Hi friends, welcome to my channel. ముగ్గురమ్మల మూలపుటమ్మ, సృష్టికి మూలమైన శక్తిమాతను సర్వశక్తిదాయినిగా, సర్వజీవకోటిని రక్షించే ఆదిశక్తిగా కొలుచుకోవడము ఇది మనకు అనాదిగా వస్తున్న ఆచారం. ఆ శక్తిమాతనే సూలూరుపేటలో చెంగాలమ్మ పరమేశ్వరిగా వెలిసింది. ఆ chengalamma parameshwari విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఆదిపరాశక్తికి ఉన్న పేర్లకు లెక్కే లేదు. ఒక్కో ఊర్లో ఒక్కో పేరు, అష్టోత్తరం, సహస్రము, ఇలా అమ్మవారి నామాలు లెక్క పెట్టలేనని ఉన్నాయి. చెంగాలమ్మ, మావుళ్ళమ్మ, నూకాలమ్మ, ఎవరు ఏ పేరుతో పిలుచుకున్నా వారిని కన్నబిడ్డలా కాపాడుతుంది ఆ తల్లి. ఒక్కో ప్రదేశంలో ఒక్కో పేరుతో ఒక్కో రూపాలలో వెలిసింది ఆ తల్లి. అలా అమ్మవారు ఇక్కడే ప్రత్యక్షంగా ఉంది, స్థిర నివాసం ఉంటుంది అనే భావన అపూర్వమైన అనుభూతిని కలిగించే ఒక ఆలయము chengalamma parameshwari ఆలయము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విక్రమసింహపురి జిల్లా, పొట్టి శ్రీరాములు జిల్లా అని పిలిచే నెల్లూరు జిల్లాలో నెల్లూరుకు 98 కిలోమీటర్ల దూరంలో తమిళనాడుకు సరిహద్దుల్లో ఉన్న సూలూరుపేటలో కాలంగి నది తీరాన వెలిసిన దేవత ఈ chengalamma parameshwari. ఇక్కడ వెలిసిన ఈ దేవి టెంకాళీమాతగా అవతరించి చెంగాలమ్మగా ప్రాచుర్యం పొంది కొన్ని వందల సంవత్సరాలుగా పూజలను అందుకుంటుంది. ఇక్కడ చెంగాలమ్మ అమ్మవారు తల మీద నాగుపాము కలిగి 8 చేతులతో కొన్ని వేల సంవత్సరాల క్రితము ఇక్కడ వెలిసినట్లుగా మనకు ఆలయ చరిత్ర చెప్తుంది. అప్పట్లో ఈ గ్రామాన్ని శుభగిరి అని పిలిచేవారట. ఆ రోజుల్లో ఇది ఒక గొల్లపల్లి. ప్రతిరోజు కూడా గ్రామంలో గొల్ల పిల్లలు ఉదయాన్నే పశువులను మేతకు తీసుకుని వెళ్లి తిరిగి సాయంకాలానికి ఇండ్లకు చేరేవారు. రోజు మాదిరిగానే ఆ రోజు కూడా పశువులను మేతకు తోలుకు వెళ్లారు. సాయంత్రం ఇండ్లకు తిరిగి మళ్లే సమయంలో దగ్గరలోనే ఉన్న కాలంగి నదిలో ఈతకు దిగారు. అప్పుడు ఆ పిల్లల్లో ఒక పిల్లవాడు సుడులు తిరుగుతున్న ఒక నీటి ప్రవాహంలో కొట్టుకుపోసాగాడు. ఆ ప్రవాహము అతని లోనికి లాక్కొని పోతూ ఉండగా ఆసరాగా చేతులకు ఒక రాయి తగిలితే ఆ రాయిని పట్టుకున్నాడట. ఆ రాయి అతని ఆ సుడి ప్రవాహం నుంచి బయటపడేసింది. తిరిగి నదిలో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఆ బాలుడు తనతో పాటుగా ఆ శిలను కూడా ఒడ్డుకు తెచ్చి ఆ శిలను తన స్నేహితులకు చూపించి నదిలో జరిగిన విషయాన్ని చెప్పాడట. అయితే అప్పటికే చీకటి పడడంతో వారు పొడుగా ఉన్న ఆ శిలను అక్కడే పడుకోబెట్టి వెళ్ళారు. మరుసటి రోజు ఉదయం యథాప్రకారంగా అక్కడికి వచ్చి చూస్తే పడుకోబెట్టిన శిల దక్షిణాభిముఖంగా నిలబెట్టి ఉందట. ఈ విషయాన్ని పిల్లలంతా కూడా గ్రామస్తులకు చెప్పారు. గ్రామస్తులు వచ్చి ఆ విగ్రహాన్ని పరిశీలనగా చూశారు. అప్పుడు అది ఒక స్త్రీమూర్తి విగ్రహము అని, మహిషాసుర మర్దినిలాగా ఉంది అని గుర్తించారు. దాంతో ఆ విగ్రహాన్ని ఊరి పొలిమేరలోనికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేశారు. అయితే ఎంత ప్రయత్నించినా ఆ విగ్రహం మాత్రం కదలలేదట. అదే రోజు రాత్రి అమ్మవారు ఆ ఊరి పెద్దకు కలలో కనిపించి తనను కదల్చవద్దు అని అక్కడే ఉంచమని చెప్పిందట. దాంతో గ్రామస్తులు అక్కడే ఒక పాక వేసి పూజలను చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొంతకాలానికి సువిశాలమైన ప్రాంగణంలో ఆలయాన్ని నిర్మించారు. తూర్పు వైపున స్వాగత ద్వారము, రాజగోపురాన్ని నిర్మించారు.
ఉప ఆలయాలలో గణపతి, కైలాసనాథుడు, నాగదేవతలు కొలువుతీరి దర్శనమిస్తారు. నూతనంగా నిర్మించబడిన ప్రధాన ఆలయం ముఖమండపంలో నవదుర్గలు ఎంతో సుందరంగా దర్శనమిస్తారు. గర్భాలయంలో ప్రసన్నమైన వదనంతో విశాలవంతమైన నేత్రాలతో కొలువు తీరిన శ్రీ చెంగాలమ్మ తల్లి వైభవాన్ని చూడడానికి రెండు కండ్లు సరిపోవు. ఆలయం నిర్మించిన దగ్గర నుంచి బలిజ కులస్తులు ఇక్కడ పూజాధికారులు నిర్వహించడం జరుగుతుంది. రోజంతా కూడా భక్తుల సందర్శనార్థము తెరిచి ఉండే ఈ ఆలయానికి ఎలాంటి తలుపులు ఉండేవి కావట పూర్వం. ఆ తర్వాత చాలా కాలానికి ఆధునిక కాలంలో తలుపులు నిర్మించినట్లుగా చెప్తారు. దీనికి ఒక కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. చాలా సంవత్సరాల క్రిందట ఒక దొంగ ఆలయంలోనికి ప్రవేశించి దొంగతనం చేయబోయాడట. అయితే అమ్మవారి కృప కారణంగా అతడి ప్రయత్నం ఫలించలేదు. దాంతో ఇక మీదట ఆలయంలో ఎలాంటి దొంగతనాలు జరగకుండా ఆలయానికి తలుపులు చేయించాలనుకున్నారట ఆలయ నిర్వాహకులు. కానీ అమ్మవారు వారికి స్వప్నంలో కనబడి, నాకు నా భక్తులకు వారి మధ్య ఎలాంటి అడ్డు ఉండకూడదు, కాబట్టి తలుపులు పెట్టవద్దు అని చెప్పిందట. దాంతో తలుపులు చేయించడానికి తీసుకువచ్చిన కలపను ఆలయ ప్రాంగణంలోనే ఒక దగ్గర ఉంచేశారట. ఇదే ఆలయంలో ఒక వృక్షం కింద నాగలింగము, నవగ్రహ మండపాలు కూడా ఉన్నాయి. సంతానాన్ని కోరుకునే దంపతులు ఈ పవిత్రమైన వృక్షానికి గుడ్డతో ఊయలలు కడితే ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించుకుని చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలుగుతాయి అని, కాలసర్ప దోషాల నుంచి విముక్తులు అవుతారని భక్తుల నమ్మకము. రౌద్రమూర్తిగా అసుర సంహారణి అయిన శాంతమూర్తిగా కొలువు తీరిన అమ్మవారిని టెంకాళీ మాత అని, టెంకాళీ స్వయంభూదేవి అని, ఆ ప్రాంతాన్ని టెంకాసి అంటే దక్షిణ కాశీ అని పిలుచుకునేవారు. ఆ పిలుపులు కాలక్రమంలో మారిపోయి అమ్మవారిని చెంగాలమ్మ అని, ఆ ప్రాంతాన్ని చెంగాలిపేట అని, చివరికి సూలూరుపేటగా మారింది అని చెప్తారు. ఈ ఊరికి సూలూరుపేట అని రావడానికి మరో కారణం కూడా చెప్తూ ఉంటారు. చెంగాలమ్మ గుడికి ఉత్సవాలు జరిగినప్పుడు సుడిమాను తిప్పడం ఒక ఆనవాయితీ. సుడిమాను అంటే ఒక పెద్ద కర్రకు మేకను కట్టి 3 సార్లు గాలిలో తిప్పుతారు. అమ్మవారు సుళ్ళు తిరుగుతున్న నీటిలో దొరికింది కాబట్టి దానికి గుర్తుగా ఇలా తిప్పుతారట. ఇలా తిప్పడాన్ని సుళ్ళు ఉత్సవం అని అంటారు. అలా ఈ ఊరికి సూలూరుపేట అనే పేరు వచ్చిందట. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతిరోజు కూడా సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. 6 శతాబ్దాల క్రిందట చోళరాజుల పాలనలో తొండమండలానికి చెందిన కాపునాడు ప్రాంతంలో శుభగిరి అనే గ్రామం ఉండేదట. శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలంలో చంద్రగిరి రాజులు చెన్నప్పనాయుడు పేరు మీద చెన్నపట్నము, మాదిరాజు పేరు మీద మద్రాసు ప్రాంతం ఏర్పడిన రోజులలోనే శుభగిరికి సూలూరు అనే పేరు వచ్చింది అని చెప్తారు. శుభగిరిలో వెలిసిన శ్రీ చెంగాలమ్మ సుడిమాను ఉత్సవంతో ఈ గ్రామానికి సూలూరుపేటగా నామకరణంలో మార్పు జరిగింది అని కూడా చెప్తూ ఉంటారు. ఇక చెంగాలమ్మ పరమేశ్వరికి జరిగే ఉత్సవాలు, పూజల విషయానికి వస్తే ఇవి ఎంతో అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతినిత్యం కూడా ఎంతో నియమంగా పూజలు, అర్చనలు, సేవలు జరుగుతాయి అమ్మవారికి. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నవకలశ అభిషేకము, మహాచండీయాగం నిర్వహిస్తారు. ఉగాది రోజు లక్ష కుంకుమార్చన, మహాలక్ష్మి యాగ, ఆషాఢ మాసంలో లలితా మహోత్సవము, లలితా హోమాలు, దేవీ నవరాత్రుల్లో అష్టదుర్గా హోమాలు, దీపావళి అమావాస్య గడియల్లో ధనలక్ష్మి శతనామ కుంకుమార్చనలు, మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఉదయం 6 గంటల నుంచి 108 గోశీర కలశాలతో గ్రామోత్సవం జరిపి అమ్మవారికి క్షీరాభిషేకం చేసిన తర్వాత మహాచండీ యాగం చేస్తారు. ఇక ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ప్రజలు తమ పిల్లలకు వివాహం, ఉపనయనం, పిల్లలకు తొలిసారి చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం చేయడం ఇలాంటి కృతువులన్నీ కూడా ఇక్కడ జరుగుతారు. వాటన్నిటి కూడా ఇక్కడ దేవాలయంలో తగిన ఏర్పాట్లు చేశారు. ఇక ఇక్కడ దసరా నవరాత్రుల్లో అయితే ఆలయ శోభ చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడికి మన రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. కోరిన వారి కొంగు బంగారం, నమ్మిన వారికి అన్నదండలుగా వెలుగొందుతుంది చెంగాలమ్మ తల్లి. ఇక ఇక్కడ జరిగే ఉత్సవాలలో సుళ్ళుత్సవం చాలా ప్రధానమైనది. 7 సంవత్సరాలకు ఒకసారి మే జూన్ మధ్యలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 7 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు సుడిమాను ప్రతిష్ఠ బలిహరణతో ప్రారంభమవుతాయి. రెండో రోజు నుంచి నాలుగవ రోజు వరకు సుడిమాను చక్రము, నల్లమేక, పూలమాల, పాలవెల్లి, మనిషి బొమ్మను కట్టి సుడుగా తిప్పుతారు. మూడవ రోజున మహిషాసుర అంటే దున్నపోతు బొమ్మ తలను నరకడం జరుగుతుంది. లోకకంటకుడైన మహిషాసురుణ్ణి సంహరించి లోకాలను కాపాడినందుకు ఆనందించిన ప్రజలు ఐదో రోజున కాళింది నదిలో అమ్మవారికి ఎంతో ఘనంగా తెప్పోత్సవం చేస్తారు. ఇక ఆఖరి రోజున పరమేశ్వరుని పుష్ప పల్లకిలో ఊరేగిస్తారు. ఈ 7 రోజులు కూడా అమ్మవారిని గ్రామంలో అశ్వ, సింహ, నంది ఇలా రోజుకొక వాహనం మీద ఊరేగింపుగా చేస్తారు. ఇక ఈ ఆలయ సమీపంలోనే శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం కూడా ఉంది. ఇస్రో నుంచి ఎలాంటి ప్రయోగం జరగాలి అని ఆ నమూనాను అమ్మవారి ముందు ప్రదర్శించి చెయ్యబోయే ప్రయోగం సఫలం కావాలని సంకల్పిస్తూ ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఇది ఇస్రోలో ఆనవాయితీగా వస్తుంది. మరి ఇంత ప్రత్యేకమైన ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. చెన్నై పట్టణం నుంచి 80 కిలోమీటర్ల దూరంలోను, నెల్లూరు పట్టణానికి సుమారుగా 98 కిలోమీటర్ల దూరంలోనూ ఉన్న సూలూరుపేటకు రవాణా సౌకర్యం బాగానే ఉంటుంది. చెన్నై వెళ్లే రైళ్లలో చాలా రైళ్లు సూలూరుపేటలో ఆగుతాయి. నెల్లూరు, తిరుపతి పట్టణాల నుంచి ఇక్కడికి బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి సూలూరుపేటలోని చెంగాలమ్మ తల్లి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.